ప్రతి విద్యార్థి గొప్ప శాస్త్రవేత్తలా ఎదగాలని, శాస్త్రవేత్తలను ప్రతి ఒక్క విద్యార్థి ఆదర్శంగా తీసుకోవాలని, సైన్స్ ఫెయిర్ ద్వారా విద్యార్థులలో సైన్స్ పట్ల మక్కువ పెరుగుతుందని బీజేపీ జిల్లా అధ్యక్షులు సాయి లోకేష్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నంద్యాల జిల్లా ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు అన్నారు. శుక్రవారం ఒంటిమిట్ట మండల పరిధిలోని కొత్త మాధవరం నందలి శ్రీ సాయి విద్యానికేతన్ హై స్కూల్ నందు జరిగిన సైన్స్ ఫేర్ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారికి పాఠశాల యాజమాన్యం ఘనంగా స్వాగతం పలికి శాలువతో కప్పి సత్కరించారు. విద్యార్థులకు ప్రశంసాపత్రము, మెడల్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పుట్టబోగుల ఆదినారాయణ, బీజేపీ మైనార్టీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు షబ్బీర్ అహ్మద్, బీజేపీ మండల అధ్యక్షులు భానుప్రకాష్ రాజు, బీజేపీ మాజీ మండల అధ్యక్షులు బాలరాజు శివరాజు, ఒంటిమిట్ట చెరువు చైర్మన్ పాటూరు గంగిరెడ్డి, బీజేపీ నాయకులు గురూజీ వర్మ, పేరూరు కొండయ్య, టీడీపీ నాయకులు దున్నూతల రఘురామిరెడ్డి, మదన్మోహన్ రెడ్డి, నాగార్జున, రోశయ్య, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నేడు జాతీయ సైన్స్ దినోత్సవం, నేషనల్ సైన్స్ డే. భారతదేశ సైంటిస్ట్ అయినటువంటి సివి రామన్, రామన్ ఎఫెక్ట్ ప్రతిపాదించిన రోజు ఈరోజు. 1928 ఫిబ్రవరి 28వ తారీఖున రామన్ ఎఫెక్ట్ను ప్రతిపాదించి ధృవీకరించిన రోజు కాబట్టి ఇది భారతదేశం జాతీయ సైన్స్ దినోత్సవంగా ఈ రోజు నుంచి జరుపుకుంటున్నాం. సివి రామన్ గారు మొట్టమొదట భారతదేశంలో నోబెల్ ప్రైజ్ పొందినటువంటి వ్యక్తి. 1930లోనే వారికి నోబెల్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు మన ఈ సాయి విద్యానికేతన్ స్కూల్లో చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు వివిధ రకాలుగా సైన్స్ ఫేర్లో వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ను చూపించడం జరిగింది. జనరల్గా ప్రతి సంవత్సరం కూడా కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సైన్స్ దినోత్సవానికి ఒక థీమ్ పెడుతుంది. ఈ సంవత్సరం వచ్చేసి ప్రపంచ విజ్ఞానంతో ప్రపంచ సైన్స్ అని ఈరోజు ఈ సంవత్సరానికి దాన్ని థీమ్గా పెట్టుకున్నారు. చిన్నపిల్లలకు పాఠశాలలో విద్యతో పాటు ఈ ప్రాజెక్ట్స్ చేయించడం వారి చేత అలవాటు చేసుకుంటే వారి మైండ్లో అది నాటుకెళ్ళిపోతుంది. అటువంటప్పుడే వారు జీవితంలో వారు ఉన్నత స్థితికి ఎదగడానికి, వారు ఒక లక్ష్యం ఏర్పరచుకోవడానికి ఈ చిన్న వయసులో వారికి పడిన ఈ బీజంతోనే వారు దానికి లక్ష్యంగా పనిచేస్తూ కష్టపడి చదవగలుగుతారు. మనం బయట దేశాల్లో మనం ఈ మధ్య టెక్నాలజీ పెరిగిన తర్వాత ముఖ్యంగా జపాన్ లాంటి దేశంలో చూస్తే చిల్డ్రన్స్ కోసం మ్యూజియంస్ పెట్టారు. ఈ మధ్య టెక్నాలజీ పరంగా స్టూడెంట్ చిన్న పిల్లవాడు ఆ మ్యూజియంకి వెళ్ళి ఆ స్క్రీన్ మీద వాడికి కావాల్సిన కారు డిజైన్స్ చేస్తూ వాడికి కావాల్సిన కలరు అన్నీ అక్కడ అప్డేట్ చేసి సబ్మిట్ కొడితే వాడికి కారు బొమ్మ ప్రింట్ అయి బయటకు వస్తుంది. అంటే వాడి మనసులో చిన్నప్పుడే నేను మ్యానుఫ్యాక్చరింగ్ ఈ కారు నేనే ఓన్గా చేసుకున్నాను, చేయగలిగినాను అనే థాట్ వాడి మైండ్లో మ్యానుఫ్యాక్చరింగ్ వైపు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. అట్లా ప్రతి స్కూల్లో కూడా సైన్స్ పట్ల అవగాహన లేదా ఇష్టం పెంచుకోవడానికి సైన్స్ అంటేనే ప్రశ్నించడం, అడగడం, తెలుసుకోవడం. కాబట్టి ఈ చిన్న వయసులోనే పిల్లలకు ఇటువంటి ఇన్ని ప్రాజెక్ట్స్ స్కూల్లో టీచర్సు, పేరెంట్సు అందరూ కలిసి ఇన్ని ప్రాజెక్ట్స్ వాళ్ళకు చేసినందుకు, చేపించినందుకు మరొకసారి అందరికి కూడా పాఠశాల యాజమాన్యానికి, టీచర్స్కు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరు సైలెన్స్. నేను ఒక గురుమంత్రం చెప్తాను, మీరందరూ నాతో పాటు చెప్పాలి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
మన దేశ సాంప్రదాయంలో గురువుల్ని దేవతలతో సమానంగా కొలుస్తాం. మరి అటువంటి దేవతామూర్తులైన ఈ పాఠశాల అధ్యాపకులు, అధ్యాపకురాలు, మరి ఈ పాఠశాలని నడిపిస్తున్న వ్యవస్థాపకులు ప్రిన్సిపల్ గారు సుబ్బరాయుడు గారికి, మరి ఈ దేవాలయంలో ఉన్న ప్రతి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా వారికి పాదాభివందనాలు చేస్తూ, ఈరోజు ఈ నేషనల్ సైన్స్ డే సందర్భమున సైన్స్ ఫేర్ కార్యక్రమానికి శ్రీ సాయి విద్యానికేతన్ హై స్కూల్కి మమ్మల్ని అతిథులుగా ఆహ్వానించి దీంట్లో పాల్గొనడానికి అవకాశం ఇచ్చినందుకు ఈ స్కూల్ యాజమాన్యం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇప్పుడే అన్న రమేష్ నాయుడు గారు చెప్పారు, ఈరోజు నేషనల్ సైన్స్ డే, నోబెల్ పురస్కారం గ్రహీత సివి రామన్ గారు, వారు మన భారతీయుడే. వారు రామన్ ఎఫెక్ట్ అనేసి సూర్యకిరణాలు ఏదైతే లక్షణాలు ఏవైతే ఉన్నాయో వారు ఈ ప్రపంచంలో మొట్టమొదటిసారి కనిపెట్టినందుకు వారికి ఆ నోబెల్ పురస్కారం అనేది అందించడం, ఆ యొక్క ఏదైతే రామన్ ఎఫెక్ట్ ఏదైతే ఉన్నదో వారు మనకందరికీ తెలియజేసిన రోజే మన దేశం ఈ నేషనల్ సైన్స్ డే అనేసి ఈరోజు పాటిస్తున్నారు. మరి ఎంతో సంతోషం. దాదాపు 820 కోట్ల జనాభా ఉన్నాయి మన భూప్రపంచంలో. 140 కోట్ల జనాభా మన దేశంలోనే ఉన్నారు. మరి అంత పెద్ద జనాభా ఉన్న దేశం ఉన్న మన భారతదేశంలో మనకందరు కూడా రకరకాలైన సమస్యలు అప్పుడప్పుడు తలపెడుతూ ఉంటూనే ఉంటుంది. మరి ఆ సమస్యలందరినీ మనము అధిగమించాలి అంటే దానికి ఏదైనా మార్గం అనేది చూపించేది మన సైన్స్. ఇప్పుడే పిల్లలందరూ కూడా వారు వారు ఏదైతే ఈ సైన్స్ ఫేర్ భాగంలో చేసిన సైన్స్ ప్రాజెక్ట్, కొందరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై, కొందరు సూక్ష్మ బిందు వ్యవసాయం ఏదైతే ఉన్నదో డ్రిప్ ఇరిగేషన్ పై, పర్యావరణం మనం ఏ విధంగా మనం సంరక్షించుకోవాలనేసి దానిపై అవగాహన కల్పిస్తూ రకరకాల ప్రాజెక్ట్స్ అనేది వారు తీసుకొని రావడం జరిగింది. మరి దాంట్లో ఒక పాప అయితే ఒక బాటిల్ ద్వారా ఒక వాటర్ డిస్పెన్సర్ అనేది కూడా వారు చేసి చూపించడం జరిగింది. సైన్స్ అంటే కేవలం రాకెట్లు, షిప్పులు పైకి పంపించడమే కాకుండా చిన్న చిన్న అవసరాలు కూడా మన రోజువారీ అవసరాలు మన ఇళ్లలో ఏదైతే ఉన్నాయో దాన్ని ఏ విధంగా మనం సైన్స్ని మనం ఉపయోగించి దాన్ని మనం అధిగమిస్తాం అనేది దాన్నే సైన్స్ అంటారు. మరి అటువంటి ఆలోచనని మనం ప్రోత్సహించేదానికి ఒక ఇన్నోవేటివ్ థాట్ అనేది పిల్లల్లో పెంపొందించాలి అని ఒక ఆలోచనతో మనం ఈ సైన్స్ ఫేర్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఒక కన్నుల పండుగగా ఈరోజు ఈ యొక్క పాఠశాలలో నాకు కనపడుతుంది. మరి ఇక్కడ ఉన్న పిల్లలందరూ కూడా రేపు ఈ దేశ ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని ముందుకు తీసుకోవాలి వెళ్ళాలి అంటే మీరందరూ కూడా బాగా చదివి సైన్స్ని మనము ఏ విధంగా మనము మన దేశం కాకుండా యావత్ మానవాళికంతా ఉపయోగపడే ఏవైనా ఒక ఆలోచన కానీ ఏదైనా ఒక టెక్నాలజీని కానీ మనం కనుక్కుంటే తప్పకుండా మీరు ఈ దేశ పౌరుడిగా ఈ దేశానికి గొప్ప పేరు తీసుకురావాలనేసి ఈ సందర్భంగా మీరందరినీ కోరుతున్నా. మరి ఇంకొకటి నేను మీకు చెప్తున్నా, నేను ఎప్పుడైనా మనం ఒక కార్యక్రమం చేస్తే ఒక్కొక్కసారి మనం సక్సెస్ అవుతాము, సఫలీకృతం అవుతాము, ఒక్కొక్కసారి మనకు ఫెయిలియర్ అనేది వస్తుంది, ఒక్కొక్కసారి మనము మనకు అది సఫలీకృతం కాము. కానీ కేవలం ఒకసారి మనం ఫెయిల్ అయిన మాత్రాన మనం చేయటం మానేసినాం అనుకోండి, మనం ఏది కనుక్కోలేము. కాబట్టి సైన్స్ అనేది పదే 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 ఎన్నిసార్లు మనం ఫెయిల్ అయినా కూడా మనం ఏదైతే తలుచుకున్నామో అది సక్సెస్ అయ్యేంత వరకు మీరు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అదొక సైంటిస్ట్కు ఉన్న లక్షణం, అది సైన్స్కు ఉన్న గుణం. కావున మీరందరూ కూడా ఏవైతే మీరు చేయాలనుకున్నారో ఒక్కసారి ఫెయిల్ అయితే ఏదో మీరు బాధపడకండి, అది సాధించే వరకు మళ్ళీ మళ్ళీ మీరు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. మరి ఇంకొకటి, ఈరోజు 140 కోట్ల జనాభా ఉన్న మన దేశం, రకరకాల సమస్యలు ఉన్నాయి. మన పర్యావరణం ఏదైతే ఉన్నదో దాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనదే ఉన్నది. ప్రధానంగా పిల్లలు, మీకు ఈరోజు రెండు సూచనలు చేస్తున్నా. స్వచ్ఛత అనేది మనం అందరూ పాటించాలి. స్వచ్ఛత అంటే ఏంటిదంటే, మనం ఏదైనా తిన్న వస్తువులు కానీ ఏదైనా పేపర్లు ఉన్నా కానీ మనం చెత్త ఏదైతే ఉన్నదో అది చెత్త బుట్టలోనే వేయాలి. ఎక్కడ పడితే అక్కడ బయట వేయకూడదు. మన అమ్మా నాన్నలు కానీ పెద్దలు ఎవరైనా కానీ బయట వీధుల్లో లేకపోతే రోడ్లపై చెత్త పడేస్తుంటే కూడా మనం వాళ్ళని గుర్తించాలి, గుర్తు చేయించాలి. మీరు చెత్తని బయట పడేయకూడదు, చెత్తని చెత్త బుట్టలోనే వేయాలనేసి దాని స్వచ్ఛత అనేది మనము మన పాఠశాల కానివ్వండి, మన ఇల్లు కానివ్వండి.